ఇచ్చినటువంటి సర్క్యులర్ ను రద్దు చేయాలి. ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెంచి ఇచ్చిన సర్క్యులర్ ను రద్దు చేయాలి. ఉక్కు నగర వాసులపై భారాలు మోపుతూ ఎలక్ట్రికల్ ఛార్జీలు పెంచి ఇచ్చిన సర్క్యులర్ ను రద్దు చేయాలి. ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెంచి ఇచ్చిన సర్క్యులర్ ను.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, నశించాలి యాజమాన్యం వైఖరి, నశించాలి యాజమాన్యం వైఖరి.
Steel ప్లాంట్ యాజమాన్యం ఏకపక్షంగా కార్మిక సంఘాలని సంప్రదించకుండా విద్యుత్ ఛార్జీల్ని టౌన్షిప్ లో ఉన్నటువంటి కార్మికుల మీద భారీగా వేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ యూనిలేటరల్ డెసిషన్ ని తక్షణం ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల యాజమాన్యం తీవ్రమైనటువంటి ప్రతిఘటనని ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. యూనియన్ తో కుదుర్చుకున్నటువంటి ఒప్పందాలు, అవి ట్రైపార్టీ ఒప్పందాలు, అవి చట్టబద్ధమైనటువంటివి. వాటినన్నిటిని ఉల్లంఘించి ఏకపక్షంగా ఎలా సర్క్యులర్ రిలీజ్ చేస్తారని నేను యాజమాన్యాన్ని అడుగుతూ ఉన్నాను. ఇది చట్ట ఉల్లంఘన కదా, కార్మిక హక్కుల్ని అణచివేయటం కదా నేను అడుగుతూ ఉన్నాను. అందువల్ల అటువంటి దుర్మార్గమైనటువంటి నియంతృత్వ సర్క్యులర్ని ఉపసంహరించుకోకపోతే అది తీవ్ర పరిణామాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని యాజమాన్యాన్ని హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఎందుకు పెంచాల్సి వస్తుంది? మీరు కేంద్రంలో ఉండేటటువంటి bjp కొమ్మక్కై ఈ ఒక్కొక్కటి ఒక్కొక్కటి కార్మికుల మీద భారాలు వేస్తూ కార్మికుల్ని ఇబ్బందులు పెట్టేటటువంటి చర్యలకు మీరు పూనుకుంటూ ఉన్నారు. బొగ్గు కొరతను సృష్టించారు, ప్లాంట్ ఉత్పత్తిని తగ్గించేశారు, ఆఖరికి థర్మల్ ప్లాంట్ విద్యుత్తును కూడా దెబ్బకొట్టి కార్మికుల మీద భారీగా భారం వేయటం కోసం మీరు పూనుకున్నారు. దీన్ని ఎట్టాగైనా అమ్మాలి, అమ్మేసేటటువంటి ముందు కార్మికులకు ఉండేటటువంటి హక్కులన్నిటిని కూడా లాగేసుకొని ఆ తర్వాత దాన్ని బడా కార్పొరేట్ సంస్థకి అదానీకు అంబానీకు కారు చౌకగా కట్టబెట్టాలనేటువంటి కుట్ర తప్ప మరొకటి కాదని మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించకపోతే అన్ని రాజకీయ పక్షాలు వాళ్ళు కూడా పోరాడాల్సినటువంటి అవసరం ఉంటుందనేటువంటిది మేము చూస్తున్నాం. ఇది యాజమాన్యం ఢిల్లీ యొక్క ప్రధానమంత్రి ఆదేశాలతోటి ఇది చేస్తున్నారనేటువంటి మేము భావిస్తూ ఉన్నాము. అందువలన కార్మిక వర్గం మొత్తంగా కూడా ఈ ఎన్నికల్లో ఇటువంటి కార్మిక వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నటువంటి bjp, అలాగే దాన్ని అంటగాగేటటువంటి ycp, తెలుగుదేశం, jenasena ఈ పార్టీలన్నింటిని ఓడిస్తేనే మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి కానీ కార్మికుల యొక్క ప్రయోజనాలు, ఉన్న హక్కులు కాపాడబడతాయని తెలియజేస్తూ ఉన్నాను.
పదిహేడు జనవరి నుంచి అమలు చేయండి వేతన ఒప్పందం అమలు చేయకుండా ఏప్రిల్ ఇరవై మూడో తారీఖు సర్కులర్ ఇచ్చి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కరెంట్ ఛార్జీలు మార్కెట్ రేట్లతో సమానంగా పెంచుతామని చెప్పి చెప్తా ఉన్నారు. దీని గుర్తింపు ఏం చేస్తా ఉంది? అంగీకరించిందా? మీతో మాట్లాడారా? మీరు ప్రశ్నించే పని లేదా? కార్మికులు కరెక్ట్గా రెండు సంవత్సరాల క్రితం మిమ్మల్ని కార్మిక సమస్యల మీద గళమెత్తేదానికోసం, పోరాడేదానికోసం, చర్చించేదానికోసం, పరిష్కారం చేసేదానికోసం ఏఐటీసీ మిత్రపక్షాలను ఎన్నుకుంటే ఈరోజు కిమ్మని కన్నా మీరు ఇంట్లో కూర్చుంటే కుదరదని చెప్పేసి కార్మిక వర్గం తరఫున మీకు తెలియజేస్తా ఉన్నాం. గతంలో ఐఎన్టీసీ సీనియర్ ఉద్యోగులు కోటలు ఖాళీ చేస్తే ఈ కోటలు సరిపోని పరిస్థితుల్లో, ఈ కోటలు రిపేర్ నోచుకునే పరిస్థితుల్లో బయటకు పోయి వారి కుటుంబ అవసరాల కోసం వేరే ఇళ్లలో ఉందాం అనుకుంటే బయటికి పోయిన మీరు వాకౌట్ చేయండి తప్ప మీకు హెచ్ఆర్ ఇచ్చే సమస్య లేదని చెప్పేసి యాజమాన్య చేతులతో తలాడిస్తూ ఒప్పందాలు సిద్ధపడింది ఐఎన్టీసీ. నేను మేమేం తక్కువ తినలేదని చెప్పేసి ఏఐటీసీ ఈరోజు కరెంట్ రేట్లు కూడా పెంచేస్తే రిపేర్లు కూడా నోచుకున్నటువంటి క్వార్టర్స్ లో మొన్న ఒక కార్మికుడు కింద గ్రౌండ్ ఫ్లోర్ లో కూర్చుంటే పైన సన్సైడ్ పడిపోయి కాలు విరిగిపోయిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇదే క్వార్టర్ల పరిస్థితి. ఇటువంటి క్వార్టర్లుగా నువ్వు కరెంట్ పెంచేది ఏ విధంగా ఉద్యోగులు టౌన్షిప్ లో నివాసం ఉండమంటాం అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి యాజమాన్యాన్ని మీరు గుర్తింపు మీద హెచ్చరిక చేస్తా ఉన్నాం. మీరు వెంటనే చర్చించి ఆ సర్కులను విత్డ్రా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో పాతంలో ఏదైతే ఉందో మనం రకరకాల గ్యాసెస్ ఉత్పత్తి చేస్తా ఉన్నాం. నీడో పవర్ అని, బీపీటీఎస్ అని రకరకాల పద్ధతుల్లో వేస్ట్ గ్యాసెస్ నుంచి ఉత్పత్తి చేసే పవర్లో కనీసం ఫైవ్ పర్సెంట్ టౌన్షిప్ ఇచ్చినా ఫ్రీగా కరెంట్ ఇవ్వచ్చు. దానికోసం ఎక్కడో రేట్లు తీసుకొని మేము పెడతామని చెప్పి చెప్పడం అన్యాయం అని చెప్పేసి దీన్ని వెంటనే విత్డ్రా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు యాజమాన్యం దుర్మార్గమైనటువంటి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఉక్కు నగరంలో ఉంటున్నటువంటి కార్మికుల పైన ఎలక్ట్రికల్ భారాలు మోపుతూ ఇచ్చినటువంటి సర్క్యులర్ను తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ, లేని పక్షంలో ఈ యొక్క పోరాటాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ జరుగుతున్నటువంటి ఈ యొక్క ధర్నాకి విచ్చేసినటువంటి కార్మిక సోదరి సోదరులందరికీ కూడా steel plant employees C I T U తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
వీడియో రన్ అవుతుంది కదా, మధ్యలో ఒకసారి ఇలా తిప్పి మళ్ళీ ఇలా తిప్పమంటారు. తీసారు తీసారు అయినా ఇది కూడా ఇలా తిప్పి మళ్ళీ వెంటనే ఇలా మార్చమని మళ్ళీ మళ్ళీ.
మిత్రులారా, ఈరోజు యాజమాన్యం ఇచ్చినటువంటి ఈ సర్క్యులర్ని పరిశీలించినట్టయితే బయట ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా అయితే ఎలక్ట్రికల్ ఛార్జెస్ పే చేస్తా ఉన్నారు, దానికంటే దారుణమైన పరిస్థితులు ఇక్కడ తయారయ్యే పరిస్థితి ఉంది. ఈ సర్క్యులర్ కనుక ఇంప్లిమెంట్ అయినట్టయితే ఉక్కు నగరంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప మరో దారం లేని పరిస్థితి అనేది కనపడతా ఉంది. ఇప్పటికే చాలీ చాలని జీతాలతో ఇబ్బందులు పడతా ఉన్నాం. మా యొక్క వేతనాలను పెంచండి, మా యొక్క ఇన్సెంటివ్లు తీసేశారు, మాకు ఇవ్వాల్సినటువంటి వెల్ఫేర్ మెజర్స్ అన్ని తీసేశారు, కనీసం జీతభత్తాలు పెంచండి అని చెప్పి అడుగుతా ఉంటే నోరు విప్పనటువంటి యాజమాన్యం, దానికి సహకరిస్తున్నటువంటి గుర్తింపు యూనియన్ ఈ రోజు దొడ్డిదారుల యాజమాన్య సర్కులర్ తీసుకొస్తుంటే మిన్నకుండా ఉండడంలో అంతరం ఏంటన్నది ఆలోచించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ సర్క్యులర్ ప్రకారం బయట ఉన్నటువంటి ప్రజలు కనీసం స్లాబ్ రేట్లైనా సరే వాళ్ళ యొక్క కరెంట్ ఛార్జీలు పెంచి కట్టే అవకాశం అనేది ఉంటుంది. కానీ ఈరోజు మేనేజ్మెంట్ ఇచ్చిన సర్క్యులర్ ప్రకారం టౌన్షిప్ లో ఉన్నటువంటి కార్మికులు ఎంత బిల్లు మనం ఏపీఎస్పీ పే చేస్తామో అంత బిల్లుని మీ దగ్గర నుంచి ముక్కు పిండి వసూలు చేస్తామని చెప్పేసి సర్క్యులర్ పేర్కొనడం జరిగింది. అంటే మీరు ఊహించండి, ఈ రోజే పేపర్లో మనం చూస్తా ఉన్నాం, ఎండాకాలం వచ్చిందట, బొగ్గు దొరకడం లేదట, మూడు రూపాయలు అదనంగా పే చేసి ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళు పవర్ కొంటున్నారట. అంటే రేపొద్దున ఆ భారాన్ని కూడా మన మీద మోపుతారు. నిన్నగాక మొన్న ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చి మన పవర్ తీసేస్తానన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేనేజ్మెంట్ వాడుకున్నటువంటి పవర్ బిల్లుకి డబ్బులు కట్టడం లేదు కాబట్టి పవర్ కట్ చేస్తామని చెప్పి అన్నారు. ఎంత కట్టాలి రానంటే మన మేనేజ్మెంట్ లెక్కల ప్రకారం వంద కోట్లు కట్టాలట, కానీ వాళ్ళు రెండు వందల యాభై కోట్లు కట్టాలని చెప్పి నోటీస్ ఇచ్చారంట. ఎందుకురా బాబు అంటే మీకు తెలియదు, మేము ప్రజల మీద ఈ విధంగానే ట్రూ అప్ ఛార్జీలని ఆ ఛార్జీలని దొంగ దెబ్బ తీసి వసూలు చేస్తా ఉన్నాము, అదే మీ దగ్గర వసూలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే రేపొద్దున జరిగేది ఏంటి, టౌన్షిప్ లో ఉన్న వాళ్ళు కూడా ట్రూ అప్ ఛార్జీలు, ఆ ఛార్జీలు, ఈ ఛార్జీల పేరు మీద పెరిగే భారాన్ని అంతా కూడా మోయాల్సిన పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది. కాబట్టి ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి సర్క్యులర్. ఈ సర్క్యులర్ ని తక్షణమే ఉపసంహరించుకోవాలి. అంతేకా సోదరులారా, నిన్నగాక మొన్న ఈ సర్క్యులర్ కంటే ముందు ఇంకో సర్క్యులర్ ఇచ్చారు. టౌన్షిప్ లో నివసిస్తున్నటువంటి కార్మికులకి ఏదైతే మార్కెట్ లైసెన్స్ ఫీజు ఉందో thirty percent licence fee పెంచుతూ సర్క్యులర్ ఇచ్చారు. అంటే ఒక కార్మికుడు వాళ్ళ యొక్క ఇంట్లో పెళ్లి పబ్బో గడిపినట్టయితే తీసుకున్నటువంటి అద్దె క్వార్టర్ కూడా ఈ రోజు థర్టీ పర్సెంట్ రెంట్లు పెంచడం జరిగింది. ఈ విధంగా మేనేజ్మెంట్ కార్మికుల మీద భారాలు మోపుతూ పోతున్నా సరే పట్టించుకునే పరిస్థితి లేనటువంటి గుర్తింపు నేను ఏం చేస్తామని చెప్పి మనం అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తా ఉన్నాం మన మీద ఏ విధమైన భారాలు వేస్తా ఉన్నారు. ఏదైతే గంగవరం పోర్ట్ నుంచి రావాల్సినటువంటి కోకు ఇంతవరకు వచ్చిన పరిస్థితి లేదు. సీఎండి గారు చెప్తా ఉన్నారు, మనం గడ్డు కాలం ఎదుర్కొంటా ఉన్నాం, మీరందరూ కూడా సహకరించండి అని చెప్తా ఉన్నారు. ఏ విధంగా సహకరించాలి, ఏ సహకారం కావాలని అంటే చెప్పే పరిస్థితి అనేది లేదు. ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఇబ్బందులు సొంతం చేసుకొని నాసిరకం కోళ్ళు తీసుకొచ్చి ఈ రోజున కోట్లాది రూపాయలు లంచాలు మెంకుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సిబిఐ ఇప్పటికే దర్యాప్తు చేస్తా ఉంది. నిన్న బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ చిల్డ్ అయిపోయింది. కారణం ఏంటంటే నాసిరకం కోల్ వచ్చింది. కోకులో ఉండాల్సినటువంటి ప్రాపర్టీస్ అనేది లేవు. అవి లేకపోవడం వల్ల ఫర్నేస్ చిల్డ్ అయిపోయిందని చెప్తా ఉన్నారు. అంటే ఒక ఫర్నేస్ చిల్డ్ అయి నాలుగు రోజులు ఆగిందంటే కోట్లాది రూపాయలు లాస్ వచ్చే పరిస్థితి ఉంది. అంటే వీళ్ళు నాసిరకం కోల్ తీసుకొచ్చి వీళ్ళు జేబులు నింపుకోవడం కోసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ఈ రోజున నిర్వీర్యం చేసే పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఈ రోజు యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ సర్కులర్ ని కనుక వెనక్కి తీసుకోకపోయినట్టయితే మా యొక్క పోరాటాన్ని తీవ్రతరం చేస్తాం. భవిష్యత్తులో జరిగే పోరాటాలకి యాజమాన్యం బాధ్యత వహించాల్సి వస్తుంది. కాబట్టి మీరు తక్షణమే ఈ యొక్క సర్కులర్ ని విత్డ్రా చేసుకోవాలి. కార్మికులకి వెల్ఫేర్ మెజర్స్ ఏవైతే ఉన్నాయో అది యాజమాన్యం యొక్క బాధ్యత. ఆ బాధ్యతను విస్మరించి ముందుకెళ్తే తీవ్ర ప్రతిఘటన తప్పదని చెప్పేసి హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి కార్మికుల యొక్క నూతన వేతనాలు ఏవైతే ఉన్నాయో ఆ వేతనాలు ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈరోజు ప్రయత్నించాలి. ఒకటి చెప్తా ఉన్నారు, రాయబరీలో ఉన్నటువంటి ఫోర్త్ వీల్ ప్లాంట్ అమ్మేస్తే పదిహేను వందల రెండు వేల కోట్లు వచ్చాయని చెప్తా ఉన్నారు. హెచ్పి కాలనీ సైట్లు అమ్మేస్తే డబ్బులు వచ్చాయని చెప్తా ఉన్నారు. ఎన్ఎండిసి వాళ్ళు డబ్బులు ఇస్తున్నారని చెప్తా ఉన్నారు. జిందాల్ వాడు డబ్బులు ఇచ్చాడు, టాటా వాడు డబ్బులు ఇచ్చాడు. ఇన్ని డబ్బులు వస్తున్నప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ కార్మికుల యొక్క జీతాలు పెంచడం కోసం ఎందుకు ఇవ్వట్లేదు మనం అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల జీతాలు పెంచడం మానేసి కార్మికులకు భారాలు మోపే విధానాన్ని విరమించుకోవాలి. ఆ విధానాన్ని కనుక కొనసాగినట్టయితే, ఈ సర్కులను కనుక ఉపసంహరించుకోకపోయినట్టయితే భవిష్యత్తులో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం మీ అందరికీ ధన్యవాదాలు.
ఒక కొత్త ఎంప్లాయీస్ చాలీ చాలని జీతాలతో కష్టాల్లో ఉంటే మన క్వార్టర్ ఖాళీ చేసి బయటికి వెళ్తే మనకి హెచ్ఆర్ ఇచ్చే పరిస్థితి లేదు. ఆ ఎప్పుడో రెండు ఆ రోజే తీసేశారు. ఆ జీవో ఒకటి పెట్టేసి ఒక అప్పుడున్న యూనియన్ మేనేజ్మెంట్ మీరు ఖాళీ చేస్తే మేము హెచ్ఆర్ ఇప్పిస్తామని చెప్పిన యూనియన్ కూడా ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియని పరిస్థితి. ఇప్పుడు ఎలాంటి హెచ్ఆర్ఏ అయితే ఇచ్చే పరిస్థితి లేదు. జీతాల సరిగ్గా సరైన సమయానికి రావట్లేదు, ఇన్సెంటివ్లు ఆపేశారు. మనకి రావాల్సిన అన్ని కూడా కొత్త ఎంప్లాయీస్ కి, ఇంతకుముందు పాత ఎంప్లాయీస్ కి హెచ్పి సబ్సిడీ అనేవి ఉంది, సబ్సిడీ హోమ్ లోన్ తీసుకుంటే సబ్సిడీ ఇచ్చేది, అది తీసేశారు. ప్రతిదీ కూడా మన కొత్త ఎంప్లాయీస్ కి మనం ఏదో కలలు కని స్టీల్ ప్లాంట్ లోకి వస్తే మన కలలు కలల్లాగే మిగిలిపోయేలాగా మేనేజ్మెంట్ పైన ప్రభుత్వాల గైడ్ లైన్స్ ఎలా చేస్తుందో తెలియదు. కానీ రోజు రోజుకి ఎంప్లాయీస్ అనేది దయనీయ స్థితికి నెట్టేస్తున్నారు. ఈ రోజు Ukkunagaramలో ఉంటున్న ఎంప్లాయీస్ మీద కరెంటు బిల్లు ఛార్జీలు పెంచాలని ప్రపోజల్ పెట్టేసి ఒక లెటర్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని మేనేజ్మెంట్ కోరుతున్నాం. మాకు రావాల్సిన ఏదైతే బెనిఫిట్లు ఉన్నాయో ఆ బెనిఫిట్లు ఇవ్వకపోగా మమ్మల్ని మరి మరి మమ్మల్ని ఇలా ఈ సర్కిల్ మీద సర్కిల్ ఇచ్చేసి మమ్మల్ని ఇంకా మా ఫైనాన్షియల్ గా బడ్జెట్ పెంచడం అనేది న్యాయం కాదని మేనేజ్మెంట్ కి హెచ్చరిస్తూ ఈ యొక్క మా యొక్క నిరసనని మీరు మీరు మీ దాకా మీరు తీసుకొని ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో దాన్ని వెంటనే దాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుంటున్నాం.
కార్మికులారా, ఒక్క విషయం చెప్పదలుచుకున్నానండి. కర్మాగారం అంటే కార్మికులా లేకపోతే కార్పొరేట్సా? ఒక్కసారి మేనేజ్మెంట్ కానీ పైన ప్రభుత్వాలు కానీ ఆలోచించుకోవాలి. చుట్టుపక్కల గోతులు తవ్వేసి పైన భారం మోపి ఆ భారం తప్పించుకోవాలనుకుంటే గోతులో పడే స్థాయికి వాళ్ళు తీసుకొచ్చింది కర్మాగారాన్ని. కార్మికులు ఎలా ఉంటే కర్మాగారాన్ని అది నిలబెట్టే ఉద్దేశమా, కర్మాగారాన్ని పూర్తిగా పూర్తి చేసే ఉద్దేశమా అని ప్రశ్నిస్తా ఉన్నాం. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని యువ కార్మికులు కార్మికులందరూ కూడా తిరగబడి ఎంతో కొంత దాని మీద మనం పోరాడుకుని సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
నేటి ఈ ధర్నా కార్యక్రమం పాల్గొన్న సిఐటి మిత్రపక్ష కార్మికులందరూ కూడా నా విప్లవ జేబీఎంలు తెలియజేసుకుంటూ, ముందు ఈ పెంచడానికి కానీ వీళ్ళు ఒంటెత్తి పోకడ పోవడానికి కారకులు ఎవరు? ఒక సామెత ఉంటుంది, రౌతు మెత్తనైతే గుర్రం మూడు కాళ్ళ మీద నడిచిద్దంట. సో అదే విధంగా వీళ్ళు రికగ్నైజ్డ్ యూనియన్ ఈ రోజు సమస్య మీద సమస్య కుప్ప పెడుతూ పోరాటానికి మద్దతు లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన విధంగా చీకటి ఒప్పందాలు చేసుకుంటూ ఈరోజు కార్మికుల మీద నడ్డి విరిసే విధానం మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు ఎన్నో సమస్యలతో యువ కార్మికులు కానీ సీనియర్ కార్మికులు కానీ చాలా ఇబ్బంది పడుతున్న ఈ సమయంలో స్టేట్ గవర్నమెంట్ ఆ స్లాబ్ రేట్ అని చెప్పేసి ఎనిమిది తొమ్మిది రూపాయల కరెంట్ ఛార్జీని మన మీద మోపడం చాలా అన్యాయం. ఇప్పటికైనా గుర్తింపు యూనియన్ మేల్కొనాలి. మేల్కొనకపోతే మీ మీద కాదు, యాజమాన్యం మీద కాదు, మీ మీద ఉద్యమం చేయాల్సిన పరిస్థితి మీకు దాపురిస్తుందని దీన్ని వెంటనే మీరు స్పందించి, లేకపోతే అయోధ్య గారు మాట్లాడేటట్టు మీరు చీకటి ఒప్పందాలు ఏమైనా చేసుకున్నారా, లేకపోతే మీతో ఏదో బోనస్ లో చేసుకున్నట్టు మీకు చీకటి ఒప్పందాలు ఎవరితో మాట్లాడుకున్నారో మీరు బహిర్గతం చేయాలి. ఎక్కడ చూసినా కానీ అన్యాయమే, ఎక్కడ చూసినా కానీ ఆ మీ యొక్క పాలనలో మీ యొక్క టర్నోవర్ లో ఎన్నో విధాలైన కంపెనీ నష్టపోతుంది. దీన్ని తప్పకుండా మీరు స్పందించి అఖిలపక్షాన్ని పిలిచి తప్పకుండా దీన్ని మీరు ప్రధాన అంశంగా తీసుకుని దీన్ని మీరు సమస్యను పరిష్కరించే విధంగా పోవాలి. లేకపోతే ఉద్యమం తప్పకుండా ఉవ్వెత్తున లేస్తుందని హెచ్చరించుకుంటూ, యాజమాన్యం కూడా ఎవరిని సంప్రదించకుండా ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా బాధాకరమని, తప్పకుండా ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని విన్నవించుకుంటూ, లేకపోతే తప్పకుండా మీరు మూల్యం చెల్లించాలని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, కార్మిక వర్గానికి కూడా విప్లవ జేబీఎంలు తెలియజేస్తున్నాను.
మిత్రులారా, మేనేజ్మెంట్ ఏదైతే ఈ సర్క్యులర్ ఇచ్చిందో ఈ సర్క్యులర్ వల్ల టౌన్షిప్ లో ఉన్న ఉద్యోగులు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా చేయకపోవడం వల్ల టౌన్షిప్ లో ఉన్న ఫ్యామిలీ ఉద్యోగులందరూ కూడా వారి సొంత ఖర్చులతో ఈ మెయింటెనెన్స్ పనుల నుంచి కొన్ని చేయించుకుంటున్నారు. అలాగే గతంలో ఐఎన్టీయూసీ యూనియన్ హయాంలో ఈ ఏదైతే సర్క్యులర్ ఇచ్చిందో సర్క్యులర్ వల్ల ఎవరో కూడా అవకాశం ఉన్న వాళ్ళు బయట ఉన్న టౌన్షిప్ లో ఉండిపోవడం వల్ల వాళ్ళు కూడా హెచ్ఆర్ఏ లాస్ అయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఇప్పుడు ఏదైతే గుర్తింపు ఉందో దీన్ని అనుకోగా తీసుకుని మేనేజ్మెంట్ సర్క్యులర్ మీద సర్క్యులర్ ఇస్తూ కార్మికుల మీద దాడి చేస్తుంది. దీన్ని మేనేజ్మెంట్ ఉపసంహరించకపోయినట్టయితే కార్మిక వర్గం మిమ్మల్ని హెచ్చరిస్తుంది. అందువల్ల ఈ సర్క్యులర్ ఉపసంహరించుకోవాలని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కార్మికులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
Don't forget to like, subscribe and share the videos.